పుస్తకం పేరు వడ్లగింజలు. కథ యావజ్జీవం హోష్యామి. రచయిత Sripada Subrahmanya Sastri. యావజ్జీవం హోష్యామి. అబ్బాయిని ఎత్తుకోవాలి. తెల్లారిందా? మీకింకా కనపడలేదేమో గాని గంటయిందప్పుడే. ఏడ్సినట్టుంది జవాబు. జవాబు మట్టుకేనా? సంతోషించాంగాని త్వరగా దయచెయ్యి. మిమ్మల్నింకా చాలా సంతోషపెట్టాలి కదా. దయచేయక అక్కడే కాపురం ఉంటానా మరి? కాపురం ఉంటానా అంటే ఆసమ్మలు బోసమ్మలు చేరతారు కాదు. చేరితే కబుర్లు మొదలుపెట్టక బుర్రంచుకు రమ్మంటున్నాను. నేను మొదలు పెట్టనులేండి, వాళ్ళు మొదలు పెడితే అందుకుంటావా? మీరు వద్దనలేదే. ఇప్పుడంటున్నాను, ఎవర్నీ పలకరించకు. అంతే కదా, మహాభాగ్యం. అలాగేలేండి. ఎవరైనా పలకరించినా పలక్కు. అదొకటుంది ఇంకా. అయితే పలికేదాకా పలకరిస్తే అంత అవసరమేమొచ్చింది అని అడుగు. అడుగుతాను, తప్పకుండా అడుగుతాను. మీరడగమన్నారని చెప్పి మరీ అడుగుతాను. సరా? అడుగు. అయినా ఓ పట్టాన చెప్పకపోతే నీ ముఖం ఏమీ మించిపోలేదు. సావకాశంగా మీ ముఖం కడుక్కోండి ముందు. ఇదిగో ఇదే చెప్పడం, ఇవాళ త్వరగా వంట కావాలి. అంత తొందరేమొచ్చిందో? నిన్న రాత్రి భోజనం ఎలా చేశానో, నేనేం వంట చేశానో, ఎలా వడ్డించానో. సాక్షాత్తు కాశీ అన్నపూర్ణవు, లోటు చేస్తావా నువ్వు? అదిగో చూసారా, వెక్కిరించబోయినా ఉన్నమాటే వచ్చింది. న్యాయం ఎక్కడికి పోతుంది? అంతా న్యాయమే, తక్కువేం. అంచేతనే తెల్లవారేటప్పటికీ తిన్నదంతా జీర్ణమైపోయి కడుపు మళ్ళీ నకనకలాడిపోతుంది. నయమే కాదు, కొంతమంది చెయ్యే కాదు, కళ్ళు పడ్డా జీర్ణం కాదు తెలుసా? ఇక చాలించి త్వరగా. అంత తొందరైతే నేను వచ్చేటప్పటికి పొయ్యిలో నిప్పులు పడేయండి. ఇల్లలక్కుండానే. వల్ల కాకపోతే ఇల్లేముంది, అలికేయండి. మిమ్మల్నెవరొద్దన్నారు? ఏం వండుతావీ పూట? ఏం వండమంటారో చెప్పండి మీ నోట. ఇంట్లో ఏమేమున్నాయి? దొండకాయలు కోసి పట్టుకురండి, పండిపోయేటట్టున్నాయి. పాడు దొండకాయలు, చచ్చు దొండకాయలు, దిక్కుమాల దొండకాయలు. వద్దు వద్దంటూ ఉంటే పెరట్లో పడేశావు పాదు. మీ తిట్లే బలమై విరగ కాస్తుందది. కనుక పాదు కింద పద్మాసనం వేసు కూర్చొని తావళం తిప్పుకుంటూ ఎందుకెందుకని ఊరుకుంటున్నాను గాని ఎర్రగా చూశానంటే మండి చక్కా పోతుంది నీ దొండపాదు. ఏమనుకున్నావోను? నేనేమీ అనుకోను గాని నేనే దొండకాయలు కోసి నేనే తరిగి నేనే పొయ్యి మీద పడేస్తాను గాని మీ ఎర్ర చూపేదో పొయ్యిలో పెట్టిన చెక్క పెళ్ల మీద ప్రసరింప చేయండి చూద్దాం. ముందు నోరు మూసుకో.
Sample complete. Ready to continue?